హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లైన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే ఇప్పిస్తుంటారండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తెచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకునే వారు నాకు పదివేల రూపాయల టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదా బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. నా కమిషన్ వచ్చేసి ఇరవై వేలు అండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది మీ ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. హర్యానా, యూపీ, ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ అనేది రాదండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్టయితే వెహికల్ తీసుకెళ్ళాలి. అక్కడ మన పేరు మీదకి మనం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ మాత్రం ఫుల్ పేమెంట్ కట్టయితే వెహికల్ తీసుకెళ్ళాలి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Kia Seltos H T X plus variant అండి. Diesel version, auto transmission vehicle, fully top end variant, sun roof vehicle అండి. రెండు వేల పంతొమ్మిది పదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. Every one kilometre record available ఉంది. నాకు ఫోన్ చేస్తే నేను రికార్డు కూడా పంపిస్తాను వెహికల్ది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ స్టిక్కర్ వేసినామంటే షోరూమ్ నుంచి వెహికల్ బయటికి డెలివరీ బయటికి తీసి ఏ విధంగా అవుతుందో యాజ్ it is అదే విధంగా అవుతుంది. ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉందండి. Fully top end variant. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే నా రన్నింగ్ నాలుగు టైర్లు కూడా నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయండి. రీసెంట్గా అయితే వేయడం జరిగింది. స్టెప్నీ టైర్ కూడా ninety to hundred percent stepney tyre అవుతుందండి. ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేస్తున్నారు. వెహికల్ ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదండి. డీజిల్ వేపించుకొని వెహికల్ నడుపుకునే విధంగా అయితే వెహికల్ అవుతుంది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు కూడా. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఇంజన్లో ఇంతవరకు స్పాంటర్ అయితే పెట్టలేదండి. వెహికల్ ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది. ఫెండర్లో కూడా ఇంతవరకు స్పాంటర్ అయితే పెట్టలేదండి, చూసుకోవచ్చు. ఫెండర్లో కూడా ఇంతవరకు స్పాంటర్ అయితే పెట్టలేదు. బాన్లెట్ కూడా స్పాంటర్ పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ నెక్స్ట్ షోరూమ్ కండిషన్లో వెహికల్ అవుతుందండి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్.
ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకోండి, చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అవుతుంది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. రీసెంట్గా అయితే టైర్ టైర్స్ అయితే వేయడం జరిగింది, చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉన్నాయండి. ఆటో ఫోల్డ్ అడ్జస్ట్మెంట్ బటన్స్ అయితే ఉన్నాయి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే డోర్ యొక్క సీల్ కూడా. వెహికల్కి కీలెస్ ఎంటర్ అవుతుందండి. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్గా ఉంది. Driver side electrical adjustment seat అయితే ఉంటుందండి. వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉంటాయి వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ సింగిల్ సెల్ఫ్ అయితే స్టార్ట్ అయిపోతుంది, చూసుకోవచ్చు మీరు. రీడింగ్ చూసుకున్నట్లయితే చూసుకోవచ్చండి. ఇంకా సర్వీస్ అయితే చేయాలని సర్వీస్ రిక్రూట్మెంట్ చూపిస్తుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై వేల ఆరు వందలు ఎత్తిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. వాయిస్ కమాండింగ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అవుతుందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ అవుతున్నాయి. వెంటిలేటర్ సీట్స్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. స్విచెస్ కూడా చూసుకోవచ్చు. వెంటిలేటర్ సీట్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్లు కూడా చాలా నీట్గా అవుతున్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు సీట్ కవర్లు కూడా. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి సన్ రూఫ్ కూడా వస్తుందండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది, చూసుకోవచ్చు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుందండి. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. సేఫ్టీ విషయానికి వస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. బాస్ కంపెనీ స్పీకర్స్ అయితే ఉన్నాయండి. ఇది ఓన్లీ టాప్ ఎండ్ వేరియంట్లో మాత్రమే వస్తాయి. బాస్ కంపెనీ స్పీకర్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బ్యాక్ సైడ్ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ వెహికల్ టైర్ పొజిషన్ కూడా చాలా నీట్గా అవుతుంది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ లుక్ కూడా. Kia Seltos అండి, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ కొంచెం ఒక చిన్న డ్యామేజ్ అవుతుందండి సెల్టోస్ దగ్గర, చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా వెహికల్ అనేది అదే విధంగా అవుతుంది, చూసుకోవచ్చు. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. లెఫ్ట్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ ఇక్కడ డోర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చూడు ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Kia Seltos H T X plus variant అండి. Diesel version, auto transmission vehicle, top end variant, sun roof car. రెండు వేల పంతొమ్మిది పదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central lock system, company fitted music system ఉంటుందండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. నావిగేషన్ ఉంటుంది. సేఫ్టీ విషయానికి వస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, కీలెస్ ఎంట్రీ అయితే ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయానికి వస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.